Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 209వ భాగం. సమన్వి అలా ఎందుకు ఏడుస్తుందో అర్థం కాని అందరూ అయోమయంగా ఏమంటున్నావు సమన్వి అని అడిగారు. రుద్ర సమన్వి తల నిమిరి దూరం జరిపి ఇదంతా నీ ఒక్కదాని కోసమేమీ కాదు అని గంభీరంగా పలుకుతుంటే సమన్వి కోపంగా రుద్ర గుండెల మీద పిడికిలు బిగించి కొట్టి, నాకు తెలుసు నువ్వు ఏం చేస్తున్నావో, ఎవరి కోసం చేస్తున్నావో, ఇంకా మా నుంచి తప్పించుకోవాలని అనుకోకు అని రుద్ర చేతిని తన చెంప మీద పెట్టుకుని నన్ను క్షమిస్తావు కదా అని బేలగా అడిగింది. ఆలోపు కింద పడిన వాడికి నొప్పి తగ్గటంతో పైకి లేచి, నీ వల్లే, నీ వల్లే నా తమ్ముడు చచ్చిపోయాడు. ఏం పోతుంది ఒక్కసారి వాడికి లొంగిపోయి ఉంటే? వాడిని కొట్టి అవమానించి మా పరువు తీసింది కాకుండా నా రాజకీయ భవిష్యత్తుని కాలరాశావు. దానితో సరిపెట్టుకున్నారా అంటే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని మా ఇంటికి తీసుకురమ్మని నా తమ్ముడితో చెప్తే వాడు ఆ పనిలో ఉండగా మరోసారి వాడిని అవమానించి మా ఇంటి పరువు మీద ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేశావు. ఇదంతా మీ అన్నయ్యకి తెలిసి నా ఇంటికి వచ్చి నాకే వార్నింగ్ ఇచ్చాడు నీ జోలికి రావద్దని. మరి మాకు చీము నెత్తురు లేదా, పౌరుషం లేదా? మమ్మల్ని అవమానించిన వాళ్ళని ఊరికే వదిలేస్తామా ఏంటి? అందుకే నీ జీవితం నాశనం చేయమని నేనే నా తమ్ముడికి చెప్పాను. ఆ పనిలో వాడుండగా మీ అన్న వచ్చి దారుణంగా వాడిని చంపేసి ఇప్పుడు ఈ భూమి మీద వాడిని లేకుండా చేశాడు. నా తమ్ముడు ఏ తప్పు చేయకుండానే వాడిని చంపేశారు. అటువంటి మిమ్మల్ని ఊరికే వదిలేస్తానా? అసలు ఇదంతా జరగటానికి కారణం నువ్వే. అటువంటిది నువ్వే చనిపోతే ఈ రుద్ర ఏమీ పీకలేడు కదా. పైగా తన వల్లే నువ్వు చచ్చిపోయావని జీవితాంతం గిల్టీతో బ్రతుకుతాడు అని వెక్కిలుగా నవ్వుతూ డైనింగ్ టేబుల్ మీద ఉన్న చాక్ తీసుకొని సమన్వి మీదకు విసిరేశాడు. తను కరెక్ట్గా అతని ఎదురుగా ఉన్నట్టు ఉండటంతో అతను చేసిన పనికి సమన్వి భయంతో ఆ అని అరుస్తూ కళ్ళు మూసుకుంటే రుద్ర సమన్వికి అది తగలకుండా తన చేయి అడ్డం పెట్టాడు. దెబ్బకి రుద్ర అరచేయి తెగి రక్తం కారింది. Because ఆ చాక్ రుద్ర తన పిడికిలిలో బిగించి ఉండటం వలన. ఆనంద్ గారు, మంజుల గారు, శరత్ గారు రుద్ర అంటూ గట్టిగా అరుస్తూ దగ్గరికి వస్తూ ఉంటే అన్నయ్య అంటూ సమన్వి రుద్ర చేతిని పట్టుకుంటే వేణు బావ అంటే పరిగెత్తుకుంటూ వచ్చాడు. మహి అన్నయ్య అంటూ పరిగెత్తాడు రుద్ర దగ్గరికి. వాళ్ళ ఫ్యామిలీ డ్రామా చూస్తున్న అతను కోపంగా రుద్ర మీదకి వెళ్ళేలోపు రుద్ర ఆవేశంగా తన చేతిలో ఉన్న కత్తి తీసుకుని అతని మీదకి విసిరేశాడు. అది డైరెక్ట్గా వెళ్ళి అతని కంటి పక్కన చిన్న గాయం చేస్తూ అతని వెనుక ఉన్న గోడకి తగలగానే అతను స్టాచ్యూలా నిలబడిపోయి భయం బెదురు చూపులతో రుద్ర వైపు చూస్తూ ఉన్నాడు.
చావంటే భయం ఉన్నవాడు ఇలాంటి పనులు చేయకూడదు. ఇకపోతే నువ్వు చేసిన రచ్చ చాలు. కానీ నీ తమ్ముడేం పెద్ద ఉత్తముడు కాదు. వాడు చేసిన పాపాలన్నీ నాకు తెలుసు. ఒక్కొక్కటి బయట పెట్టానంటే నీ కుటుంబం పరువు కాదు, మీరు అసలు ఈ రాష్ట్రంలోనే ఉండనివ్వకుండా చేస్తాను. ఇప్పుడు కూడా నిన్ను చంపేయాలని ఉంది, కానీ ప్రతి ఒక్కరిని చంపేసుకుంటూ పోయే అలవాటు నాకు లేదు కాబట్టి బ్రతికిపోయావు. పైగా నీ తమ్ముడు చచ్చాడు అన్న బాధలో ఉన్నావని ఏమీ చేయకుండా వదిలేస్తున్నాను. నోరు మూసుకుని ఈ ఇంటి నుంచి వెళ్ళిపో. నన్ను ఎదిరించలేక పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఇచ్చుకో. ఎలా దీని నుంచి బయటపడాలో నాకు తెలుసు. ముఖ్యంగా నేనే నీ తమ్ముడిని చంపానని నువ్వెప్పటికీ నిరూపించలేవు. అది నువ్వు బాగా ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది అని యాటిట్యూడ్ చూపిస్తూ అన్నాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కాలేదు. కానీ రుద్ర ఒక మనిషిని చంపేశాడని మాత్రం అర్థమయ్యి భయపడిపోయారు. కానీ ఎందుకు అలా చేశాడన్నది మాత్రం పూర్తిగా తెలియటం లేదు. అతను వెక్కిలిగా నవ్వుతూ, పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏం వస్తుంది? మహా అయితే ఒక 4-5 సంవత్సరాలు శిక్ష పడుతుంది అంతే కదా. నాకు కావాల్సింది అది కాదు, నీ మనశ్శాంతి కావాలి. నువ్వు రోజు చస్తూ బ్రతకటం కావాలి. నాకు ఎలాగైతే మనశ్శాంతి లేకుండా నా తమ్ముణ్ణి చంపేసి దూరం చేశావో నువ్వు అలానే కావాలి. అందుకే పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు బ్రతికిపోయానని అనుకోకు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ చావు నా చేతుల్లోనే అని కోపంగా అరిచి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు రుద్రని ఎదుర్కోలేడని అర్థమయ్యి అతను వెళ్ళిపోగానే రుద్రని సమన్వి తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి, ఎందుకు అన్నయ్య ఇలాంటివన్నీ చేసి నీకు నువ్వు దెబ్బలు తగిలించుకుంటావు అని ఏడుస్తూనే అరుస్తూ ఉంటే మహిమగారు కంగారుగా కిచెన్లోకి పరిగెత్తారు. ఆమె కంటే ముందే రియాక్ట్ అయిన మంజుల గారు ఏడుస్తూ కిచెన్లోకి పరిగెత్తి పసుపు తీసుకుని దానితో పాటు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని తీసుకువచ్చి రుద్ర ఎదురుగా కింద కూర్చొని చెంప మీద గట్టిగా కొట్టి, ఇంత రక్తం పోతున్నా ఎలారా నవ్వుతున్నావు అని గాయం నీట్గా క్లీన్ చేసి గాయం మీద పసుపు వేసి కట్టుకట్టి, అసలేం జరిగింది రుద్ర? నువ్వు ఒకరిని చంపటం ఏంటి? అది జరిగే పని కాదు. నిజం చెప్పు, అతను అబద్ధం చెప్తున్నాడు కదా, నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉంది అని ఏడుస్తూ అడిగారు మంజుల గారు.
సమన్వికి మరోసారి రాత్రి జరిగింది గుర్తుకు వచ్చి చిన్న భయం వేసినా తన వెనక తన అన్నయ్య ఉన్నాడు అన్న ధైర్యంతో, లేదమ్మా ఇది నిజమే, ఇదంతా అన్నయ్య నా కోసమే చేశాడు, నా వల్లే అన్నయ్య హంతకుడయ్యాడు అని ఏడుస్తూ రుద్రని సైడ్ నుంచి హత్తుకుంది. వాళ్ళందరి ఎఫెక్షన్కి రుద్ర మనసు కరిగిపోతూ ఉండటంతో అది ఇష్టం లేక అసహనంగా మొహం పెట్టి, ఆపండి మీ మాటలు, ఇప్పుడు ఏమైందని ఇలా అరుస్తూ ఏడుస్తున్నారు? ఏం కాలేదు, ఎవరి పనులకి వాళ్ళు చేసుకోండి, నాకు మాత్రం ఇరిటేషన్ తెప్పించొద్దు అని అరిచి పైకి లేచి ఎప్పటిలా హుందాగా తన రూమ్కి వెళ్ళిపోయి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని కిందకి వచ్చాడు. అప్పటికే అందరూ రుద్ర మాటలకి ఏం అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండగానే ఆఫీస్కి అన్నట్టు వెళ్తూ వేణు వైపు మహి వైపు చూసి, మీరు రారా అని యాటిట్యూడ్ ప్లస్ బేస్ వాయిస్లో అడిగాడు. వేణు సమన్వి వైపు చూస్తూ వస్తాను అన్నట్టు తల ఊపి రుద్రతో కలిసి వెళ్ళాడు. సమన్వి వెళ్తున్న వేణు వైపే చూస్తూ మనసులో, ఇంత జరిగాక కూడా ఎలా నన్ను వదిలిపెట్టి వెళ్తున్నావు బావా, నిజంగా నీకు నేనంటే కొంచెం కూడా ఇష్టం లేదా, జస్ట్ అన్నయ్య చెల్లెలుగానే చూస్తున్నావా అని మనసులోనే ఏడుస్తుంది. ఇక మహి సమన్విని ఒంటరిగా వదిలేసి రానన్నయ్య, మీరు వెళ్ళండి అని చెప్పాడు. ఆనంద్ గారు, మంజులు గారు, శరత్ గారు ఆపాలని ట్రై చేశారు. కానీ రుద్ర ఎవరి మాట వినకుండా అనవసరమైన డిస్కషన్ కోసం నేను టైం వేస్ట్ చేసుకోను అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళు రుద్రతో మాట్లాడే ధైర్యం కూడా లేక, పైగా ఇప్పుడు రుద్ర మర్డర్ చేశాడని తెలిసి తనని చూడాలంటేనే వణికిపోతున్నారు. ఇక విక్రమ్ గారు కోపంగా రుద్ర వెళ్ళిపోగానే, చూసారా చూసారా ఎంత బలుపు వాడికి, ఇంతమంది పెద్దవాళ్ళం చెప్తున్నా వినకుండా వాడు అలా వెళ్ళిపోయాడంటే ఏమనుకోవాలి, పైగా మన ఇంట వంట లేనట్టు ఒకరిని చంపేశాడు, ముందు నుంచి చెప్తూనే ఉన్నాడు వాడు మన కుటుంబానికి తగడు అని, మీరు వినకుండా నెత్తికెక్కించుకున్నారు, ఇప్పుడు చూడండి మన ఇంటి పరువు కాల రాశాడు అని ఆయన ఆయాసం వచ్చేలా అరుస్తూనే ఉన్నారు. ఆపండి పెదనాన్న అని సమన్వి కోపంగా అరిచి నిలబడి విక్రమ్ గారి వైపు కోపంగా చూస్తూ ఉంటే విక్రమ్ గారు అయోమయంగా సమన్వి వైపు చూస్తూ, నేనేమన్నానా సమన్వి, నిజమే కదా మాట్లాడుతుంది అని అన్నారు. అయితే మీరు అన్నయ్యని కాదు అసహ్యించుకోవాల్సింది, ముందు నన్ను అసహ్యించుకోవాలి. అన్నయ్య ఇదంతా చేసింది నన్ను కాపాడటానికి. నిన్న అన్నయ్య కానీ అతన్ని చంపకపోయి ఉంటే ఈరోజు ప్రాణాలతో నేను మీ ముందు ఉండేదాన్ని కాదు, నైట్నే చచ్చిపోయి ఉండేదాన్ని. నిజానిజాలు తెలియకుండా మాట్లాడకండి.
ఎప్పుడు చూడు అన్నయ్యని బ్లేమ్ చేయటం తప్ప మరొకటి రాదు. ఎందుకు అన్నయ్య అంటే మీకు అంత కోపం నాకు తెలియదు, కానీ మీరు మాత్రం మంచి ఫాదర్ కానే కాదు అని కోపంగా అరిచి రుద్రని అలా అరిచింది. రుద్రని అలా అంటూ ఉంటే తట్టుకోలేక సమన్వి మాటలకి విక్రమ్ గారికి కోపం వచ్చి సమన్వి అని అరుస్తూ ఉంటే ఆనంద్ గారు గంభీరంగా, ఆపుతారా మీ గోల, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎవరిపైన నిందలు వేయకండి అని సమన్వి వైపు చూస్తూ, నువ్వు ఏం చెప్తున్నావో సరిగా చెప్పు సమన్వి, అసలేమీ అర్థం కావట్లేదు అని లాలనగా అడిగారు. సమన్వి ఏడుస్తూ ఉంటే మధ్యలో మహీదూరి, నేను చెప్తాను తాతయ్య ఏం జరిగిందో అని పూసగుచ్చినట్టు మొత్తం చెప్పి, అలా అన్నయ్య అతన్ని చంపేశాడు కానీ కావాలని కాదు తాతయ్య, ఆ టైంలో అన్నయ్యని చూడాలంటేనే ఎంత భయమేసిందో తెలుసా, మొదటిసారి అన్నయ్యని అంత కోపంగా చూడటం, బట్ అన్నయ్య అలా రియాక్ట్ అవ్వకుండా ఉండుంటే ఈరోజు మన కుటుంబం ఇలా ప్రశాంతంగా ఉండేది మాత్రం కానే కాదు అని కుండ బద్దలు కొట్టినట్టు అన్నాడు. అందరూ మహి చెప్పిన దానికి ముందు షాక్ అయిన తర్వాత భయపడి, చంపాల్సినంత అవసరం ఏంట్రా, కొట్టి మన జోలికి రాకుండా భయం పెట్టి వదిలేయాల్సింది కదా, ఇలా చేసి తనని తానే ఒక హంతకుడిగా ఎందుకు మార్చుకున్నాడు, ఇప్పుడు రుద్ర కెరియర్ ఏమవుతుంది, వాడికి ఏమైనా అయితే నేను తట్టుకోలేనురా అని ఆనంద్ గారు బాధగా అన్నారు. ఇంతలో శరత్ గారు కోపంగా, ఇవన్నీ ఆలోచించకుండానే రుద్ర ఇంత దూరం వెళ్ళాడంటే నేను నమ్మలేను నాన్నగారు, నాకు తెలుసు రుద్ర ఎలా ఆలోచిస్తాడు, మేబీ అతన్ని చంపటానికి ఇంకా ఏదైనా రీజన్స్ ఉండొచ్చు, రుద్ర వచ్చాక కనుక్కుందాం, కానీ ఇప్పుడు ఈ డిస్కషన్ పెట్టి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని మనం మాట్లాడుకోవద్దు, మన పంపకం మీద నమ్మకం ఉంచండి అని చెప్పి, ఇంత జరిగితే మాకు చెప్పకుండా ఎందుకు దాచారు అని కోపగించుకున్నారు మహీని. అన్నయ్య చెప్పొద్దు అన్నాడు డాడీ అని మహి భయంగా అంటే, వాడు అన్నంత మాత్రాన నిజాలు దాగుతాయా, ఇప్పుడు చూసారా ఎలా తెలిసిందో, ఇంకొకసారి ఇలాంటివి చేసేటప్పుడు కనీసం మాకొకసారి చెప్పండి అని అరిచి, ఎంత ప్రమాదం తప్పింది నా బిడ్డకి అని అన్నారు మంజుల గారు. ఆనంద్ గారు సాయంత్రం రుద్ర వచ్చాక రుద్రతో ఒకసారి మాట్లాడాలని ఫిక్స్ అయ్యాక కానీ ఆయన మనసు కుదుట పడలేదు. ఇక విక్రమ్ గారు రుద్ర చేసింది తన కుటుంబం కోసమే అయినా ఎందుకో బయటికి ఒప్పుకోలేక వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళందరికీ భయం మొదలయ్యింది. రుద్ర నిర్దాక్షిణ్యంగా ఒకరిని చంపేశాడని తెలియగానే.
ఇక వెళ్ళండి, ఎవరి పని వాళ్ళు చేసుకోండి, కానీ ఏమీ జరగనట్టే ఉండండి. ఇక్కడ తెలిసిన విషయం ఎక్కడైనా బయట తెలిసిందంటే వాళ్ళు ఏమవుతారో కూడా ఊహించలేరు. నాకంటే ముందుగా రుద్ర రియాక్ట్ అవుతాడు, అది గుర్తుంచుకోండి. ఇంటి రహస్యం ఇంట్లోనే ఉండాలి అని ఆనంద్ గారు గంభీరంగా అన్నారు. ఆనంద్ గారి మాటలకి రుద్రని తలుచుకొని అందరూ మౌనంగా సరే అని వెళ్ళిపోతే శరత్ గారు కూడా బయటికి వెళ్ళారు రుద్రని కలవటానికి. ఇక మంజుల గారు సమన్విని జాగ్రత్తగా తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి, పడుకో, ఇక్కడ నేనుంటాను అని తనని జోకొడుతూ రుద్ర తన కూతురు కోసం హంతకుడయ్యాడన్న బాధ ఒకవైపు ఉంటే మరోవైపు తన చెల్లెలి కోసం ఎంత దూరమైనా వెళ్తాడన్న ఆనందం ఎక్కువగా ఉంది. ఎలా అయినా రుద్ర ఇవన్నీ బయటికి రాకుండా చూసుకోగలడని ఏమీ ఆలోచించలేదు మంజుల గారు. ఇక మహి కూడా అక్కడ ఏం పని లేదని తన రూమ్కి వెళ్ళిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.